దేవుని బిడ్డలు ఎలా జీవించాలో వాక్యం ద్వారా నేర్చుకుందాం. కీర్తనలు 31 అధ్యాయము 23, 24 వచనాలు. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. యెహోవా విశ్వాసులను కాపాడును. గర్వంగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారం చేయును. యెహోవా కొరకు కనిపెట్టువారులారా, మీరందరూ మనస్సును ధైర్యం వహించి నిబ్బరముగా ఉండుడి. ఈ వాక్యంలో క్రైస్తవులు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, దేవుని చేత కాపాడబడాలి, గర్వంగా ప్రవర్తించకూడదు, యెహోవా కొరకు కనిపెట్టువారిగా ఉండాలి, మనస్సును ధైర్యం వహించాలి, నిబ్బరం కలిగి ఉండాలి. మొదటిగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం. కీర్తనలో 30వ అధ్యాయము 4వ వచనం. యెహోవా యందు భయభక్తులారా, ఆయనను కీర్తించుడి, ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి. కీర్తనలు 16వ అధ్యాయము 6వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుష్యులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. రెండవదిగా ప్రేమ. 1వ కొరింథీ పత్రిక 13వ అధ్యాయము 2 నుంచి 8 వచనాలు. ప్రేమ లేని వాడినైతే వ్యర్థుడను, ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనం ఏమీ లేదు అని అపొస్తలుడైన పౌలు అంటున్నాడు. ప్రేమ దీర్ఘకాలము సహించును, ప్రేమ దయచూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనము విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, సత్యమునందు సంతోషించును. ప్రేమ అన్నిటినీ తాడుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. మూడవదిగా విశ్వాసం కలిగి ఉండుట. క్రియలు లేని విశ్వాసము మృతము. ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయము 26వ వచనంలో, మీరు విశ్వాసమునందు అభివృద్ధియు ఆనందం పొందు నిమిత్తం నేను జీవించి మీ అందరితో కలిసిందునని నాకు తెలియను. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 22వ వచనంలో, విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి హృదయంతో మనము దేవుని సన్నిధానంకు చేరుదము. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలిని అర్పించాడు. విశ్వాసమును బట్టి హానోకు మరణం చూడకుండా కొనుక్కోబడ్డాడు. అబ్రహాము విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించడానికి తీసుకుని వెళ్ళాడు. నాలుగవదిగా కాపాడబడుట. కీర్తనలు 23వ అధ్యాయము 1వ వచనంలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు అని దావీదు భక్తుడు అంటున్నాడు. రెండవ రాజుల గ్రంథము 19వ అధ్యాయము 32, 33 వచనాల్లో, కాబట్టి అష్షూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చిందేమనగా, అతడు ఈ పట్టణంలోనికి రాడు, దాని మీద ఒక బాణమైనా ప్రయోగింపడు, ఒక కేడమునైనా దానికి కనపరచడు, దాని ఎదుట ముట్టడి దెబ్బ కట్టడు. ఈ పట్టణంలోనికి రాక తాను వచ్చిన మార్గముననే అతడు తిరిగిపోవును. దేవుడు హిజ్కియాకు సెలవిచ్చాడు. ఉపవాస ప్రార్థన ద్వారా హిజ్కియా జయించగలిగాడు, కాపాడబడ్డాడు. దేవుడు సింహాల బోన్లో నుండి దానియేలును కాపాడాడు. షడ్రక్ మేషాకు అబేద్నెగో అని వారిని అగ్నిగుండం నుండి కాపాడాడు. యోనా చేప కడుపులో నుండి కాపాడబడ్డాడు. ఐదవదిగా గర్వంగా ప్రవర్తించడం. గర్వంగా ఉంటే భ్రష్టత్వం వస్తుంది, దేవుని ఉగ్రతకు గురవుతాం, నాశనానికి ముందు గర్వం నడుస్తుంది, భక్తిహీనతకు గురవుతాం. సామెతలు 15వ అధ్యాయము 25వ వచనంలో గర్విష్ఠుల ఇల్లు పెరికివేయను. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే దీన మనస్సు కలిగి ఉండమని చెప్తున్నాడు.
ఆరవదిగా యెహోవా కొరకు కనిపెట్టుట. యెషయా 40:41. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలం పొందుదురు. వారు ఎలా ఉంటారంటే పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలేక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. కీర్తనలు 130వ అధ్యాయము 5వ వచనంలో యెహోవా కొరకు కనిపెట్టుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నదని దావీదు భక్తుడు యాత్రా కీర్తనలో చెప్తున్నాడు. ఏడవదిగా మనస్సును ధైర్యం వహించుట, నిబ్బరం కలిగి ఉండుట. యెహోషువ 1వ అధ్యాయము 9వ వచనంలో నేను నీకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. కీర్తనలు 27వ అధ్యాయం 14వ వచనంలో ధైర్యం తెచ్చుకుని నిబ్బరముగా ఉండుము. ఈ పై లక్షణాలు మనలో ఉంటే మన జీవితాలు ధన్యకరమవుతాయి. దేవుడు మనతో ఉంటాడు, మనలో ఉంటాడు. నా ప్రాణేశ్వరి అని మనల్ని పిలుస్తాడు.